ఒక ఆరు ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరికి కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఓపెన్ చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది సార్ నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా ఎన్ని ఎందుకని చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేస్తాను నేను చదివిస్తాను అది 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 రద్దు చేస్తారు చేస్తారమ్మ చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చు చదివిచ్చేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి అందరికీ అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెర్చ్ చేసి నేను చెప్తాను రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఇవ్వమంటారమ్మా పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు జమంటా రెండు కూడా ఇచ్చేసాము రామ్ తీసుకున్నావా తీసుకున్నావా